JayashankarBhupalpally జిల్లా కలెక్టరేట్ గేటు వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. వికలాంగుల, వృద్ధుల, వితంతువుల పెన్షన్ పెంచాలని ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు ధర్నా చేపట్టారు వికలాంగులు. కాగా వికలాంగులు చేపట్టిన ధర్నాపై పోలీసులు లాఠీచార్జ్ చేశారు. దీంతో ఎంఆర్పీఎస్ నేతలకు పోలీసులకు మధ్య తోపులాట చోటు చేసుకుంది. లాఠీచార్జ్ చేసిన సీఐని వెంటనే సస్పెండ్ చేయాలని వికలాంగులు, ఎంఆర్పీఎస్ నేతలు డిమాండ్ చేశారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అక్కడ చంద్రబాబు నాయుడు ఒక కూటమి వస్తే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు వృద్ధులు, వితంతులు, వికలాంగుల తొలి ఫైల్పై తొలి సంతకం పెట్టడం జరిగింది. సేమ్ టైంలో అక్కడ వృద్ధులు, వితంతులకు రెండు వేల నుంచి నాలుగు వేలు, నాలుగు వేలు నుంచి ఆరు వేలు రూపాయలు ఎప్పుడైతే అధికారం వచ్చిందో అధికారం వచ్చినా ఇప్పటి వరకు కూడా ఆ పెన్షన్ కొనసాగుతూ ఉన్నది. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి ఉండకుండా వాళ్ళకి ఇచ్చిన హామీని హామీని తుంగలో తొక్కి వృద్ధులు, వితంతుల, వికలాంగుల సమాజానికి అన్యాయం చేస్తూ ఉన్నాడు. దాన్ని గమనించినటువంటి మందకృష్ణ మాదిగ ఆ రోజు వృద్ధుల కోసం, వితంతుల కోసం రెండు వందలు ఉన్నటువంటి పెన్షన్ను రెండు వేల ఐదు దాకా పోరాటం చేసిన చరిత్ర ఎంఆర్పీఎస్కు ఉన్నది కనుక మళ్ళీ పోరాటం చేయాల్సిన అవసరం ఏర్పడ్డది. అయ్యి ఆ రోజు వికలాంగుల కోసం రెండు వందల నుంచి నాలుగు వేలు చేసినటువంటి పోరాటం చేసి సాధించిన చరిత్ర ఎంఆర్పీఎస్కు ఉన్నది కనుక మళ్ళీ ఇచ్చిన మాట కట్టుబడి ఉండు రేవంత్ రెడ్డి, లేకపోతే వృద్ధులు, వితంతులు, వికలాంగులను పట్టుకొని పోరాటం చేస్తామని చెప్పి గత మూడు నాలుగు నెలల నుంచి పోరాటం చేస్తా ఉన్నాడు మందకృష్ణ మాదిగ. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలో, అన్ని నియోజకవర్గాల కేంద్రాలలో, అన్ని జిల్లా కేంద్రాలలో ధర్నాలు జరుగుతూ ఉన్నాయి, దీక్షలు జరుగుతూ ఉన్నాయి. అదే క్రమం లోపల మొన్నటికి మొన్న ఎనిమిదో తారీఖు కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేయండి అని చెప్పి పిలుపునిస్తే వృద్ధులు, వితంతులు, వికలాంగుల సమాజానికి ఇంతకుముందు మేము వృద్ధులు, వితంతుల కోసం, వికలాంగుల కోసం ఫైట్ చేసి వాళ్లకు నాలుగు వేలు, రెండు వేలు సాధించి పెట్టి ఉన్నటువంటి చరిత్ర ఉన్నది కనుక మళ్ళీ వృద్ధులు, వితంతులు, వికలాంగులు ఈరోజు కలెక్టరేట్ ముట్టడికి రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కలెక్టరేట్ ముట్టడిలో మా నిరసన తెలుపుతున్న క్రమం లోపల, మా హక్కులను మాకు కావాలని చెప్పి అడుగుతున్న క్రమం లోపల ఇక్కడ ఉన్నటువంటి సిఐ గారు మమ్మల్ని అకారణంగా దాడి చేసి, లాఠీ చార్జ్ చేసి వృద్ధులు అనకుండా, వితంతులు అనకుండా, వికలాంగులు అనక మా అనకుండా మా అందరినీ కూడా లాఠీ చార్జ్ చేసి విపరీతమైన దెబ్బలు కొట్టడం జరిగింది. మేము అడిగేటి న్యాయమైన కోరికలు కాదా? ఈ ప్రభుత్వం వృద్ధులు, వితంతులు, వికలాంగులకు హామీ ఇయ్యలేదా? ఇచ్చిన హామీని ఎందుకు అమరుస్తా అమలు పరుస్తలేవు అని చెప్పి మేము అడిగిన క్రమం లోపల ప్రభుత్వం చేప చెప్తే కొట్టిండా, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు చెప్తే కొట్టిండా, లేకపోతే ఆయన సొంత నిర్ణయం తీసుకొని కొట్టిండా అనేది మాకు అర్థమవుతలేదు. తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ధర్నాలు రాస్తారోకోలు జరిగినాయి, కలెక్టరేట్ మొత్తం కూడా జరిగినాయి, కానీ ఎక్కడ లాఠీ చార్జ్ జరగలేదు. ఇక్కడ ఉన్నటువంటి సిఐ గారికి మరి మాదిగలంటే గిట్టదా, వృద్ధులు వితంతులు అంటే గిట్టదా, వికలాంగులు అంటే గిట్టదా అనేది నాకు అర్థమవుతలేదు. తక్షణమే ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి పోలీసు అందరూ కూడా మాకు సహకరించినప్పటికీ కూడా ఒక సిఐ గారు ఆ నిర్ణయం తీసుకోవడం మాకు బాధాకరం. మమ్మల్ని విచక్షణ రహితంగా వృద్ధులు అనకుండా, వితంతులు అనకుండా, వికలాంగులు అనకుండా కొట్టడం అనేది అవివేకమైన చర్యగా మేము భావిస్తూ రాబోయే రోజుల్లో ఈ సిఐ గారు ఎందుకు కొట్టిండో సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉందా అని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి డిఎస్పీ గారు ఇప్పుడు వచ్చిండు, ఆ డిఎస్పీ గారు ఖచ్చితంగా